So hi friends, welcome back to our channel Vizag Explorers. ఈ రోజు మనం మంగమారిపేటలో చాలా పెద్ద ఫెస్టివల్ అవుతుంది ఫ్రెండ్స్. 9 ఇయర్స్ ఒకసారి జరిగే ఈ ఫెస్టివల్ అవుతుంది ఇది. సో ఈ ఫెస్టివల్ లో భాగంగా ఈ రోజు మనకి లంకా దహనం అనే కాన్సెప్ట్ అయితే చాలా బాగా చేస్తారని విన్నాం ఫ్రెండ్స్ ఇక్కడ. సో లంకా దహనం లాగైతే చాలా పెద్ద సెట్ అయితే వేశారంట. సో ఆ సెట్ ని మేబీ బ్లాస్ట్ చేస్తారో మేబీ మనకైతే తెలియదు అదంతా. సో 12 lakhs ఖర్చు పెట్టి అయితే ఈ లంకా దహనం అనే కాన్సెప్ట్ అయితే చేయడం జరుగుతుంది అంటే చాలా పెద్ద ఫెస్టివల్ అంటే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ ఫెస్టివల్. సో మాక్సిమం మొత్తం అంతా చూపించడం కదా మీకు ట్రై చేస్తాను. మీకు అందరికి నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. సో ఫ్రెండ్స్ చూడండి, లైటింగ్ అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది. మేబీ ఎక్కడెక్కడైనా సెట్ అయితే వేసి ఉండొచ్చు. సో లైటింగ్ అయితే స్టార్ట్ అయింది. మేబీ ఎక్కడే చేస్తారేమో అనిపిస్తుంది. సో టెంపుల్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. టెంపుల్ దగ్గర వచ్చాం. టెంపుల్ దగ్గర లైటింగ్ చూడండి. టెంపుల్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. టెంపుల్ ఉన్న ప్లేస్కి వచ్చాం. సో లైటింగ్ అన్ని కూడా బాగా పెట్టారు. సో ఫ్రెండ్స్ ఇదంతా టెంపుల్ మనకి. సో బీచ్ లోకి అయితే వచ్చాం మనం. ఇప్పుడు బీచ్ లో ఈ సెట్ చూడండి. సో నైట్ లంకా దహనం జరిగే ప్లేస్ అయితే ఇదే. సో చాలా భారీగా జరుగుతుందంట. సో చూద్దాం. ఇదంతా బీచ్ అన్నమాట. బీచ్ లో పెట్టారు సెట్ అయితే. కంప్లీట్ గా పోలీసు వారు అందరూ కూడా ఉన్నారు. సో మీరు ఇప్పుడు చూస్తున్నట్లయితే రావణాసురుడి దగ్గర ఉన్న రాక్షసులు గెటప్ అండి ఇది. సో ఆంజనేయ స్వామి వారు అండి, ఆంజనేయ స్వామి వారు. సో ఆంజనేయ స్వామి, సీతమ్మ అండ్ రాక్షసులు అండి.
లంక తగలెట్టే ముందు ఇవేంటంటే ఈ జిబలు అనేవి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. ఈ రూపం అంతా స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత లంకని కాల్చే ముందు ఏంటంటే ముందుగా 1 by 1 అంతా ఒక లైటింగ్ సిస్టమ్తోనే ఒక వెలుతురుతో వస్తుంది. 12 రకాలు ఒక మందుగుడి సామాన్తో వెలుగుతుంటుంది. అదంతా అయిపోయిన తర్వాత అవుట్లు వెళ్తాయి. అవుట్లు వెళ్ళిన తర్వాత సించురు ఎలాగా ఒక్కొక్క ఐటమ్ ఎలాగా వెళ్తుంటుంది. తర్వాత లాస్ట్ సినరీ ఏంటంటే మనకి ఆంజనేయ స్వామి ఈ రోప్వే నుండి వచ్చి అక్కడ లంకని తగలెట్టి అక్కడ నుండి ఆ సముద్రంలోకి వెళ్ళడం జరుగుతుంది అన్నమాట.
ఓ ఓకే.
ఇది మాకేంటంటే గ్రామానికి 1975 నుండి మాకు ఉన్నదండి ఇది. సో 75 నుండి మాకు ఈ ఆనవాయితీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కంటిన్యూ అవుతుంది. మా యొక్క గ్రామానికి ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క లంకా దహనం అనేది ఈ యొక్క ఎర్నమ్మ తల్లి పండక్కి ప్రత్యేకత ఒక లంకాదహనం. సో ఈ యొక్క లంకాదహనానికి వేలాది మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అవుతుంది, అవుట్ సైడ్ నుండి అవ్వచ్చు, చాలా మంది చూడడానికి, వీక్షించడానికి చాలా మంది వేలాది మంది వస్తుంటారు. సో దానికి ఏంటంటే మా గ్రామస్తులందరూ కూడా పోలీసు బందోబస్తు వాళ్ళకి వాళ్ళ సహకారంతో ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ సహకారంతో మేము అన్ని విధాలుగా వచ్చిన జనాభా కూడా సౌకర్యాలు కల్పించే విధంగా మేము అక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. సో మాకు గ్రామంలో కూడా పెద్దవాళ్ళు, కమిటీ, ఉత్సవ కమిటీ వీళ్ళందరూ సహకారాలతో కూడా ఈ యొక్క ఏ విధంగా చేయాలి ప్లాన్డ్గా అనేది మేము చూపించడం జరుగుతుంది. సో దీనికి 90 మంది ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే దీనికి ఉత్సవానికి ఒక అధ్యక్షుల వారు కూడా ఉన్నారు, గరికిని ఎల్లయ్య గారు, కింగర్స్. ఈయన ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఒక 4 టర్మ్స్ ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క పండగ కూడా జరిగింది. సో లంకాదహనం కూడా ప్లాన్డ్గా చేయడానికి కూడా అతను ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ అని కూడా మీకు చెప్పవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క లంకకి సీతాదేవి అలాగే అలా ఆంజనేయ స్వామి అనే వాళ్ళు ఇప్పుడు మీరు డైరెక్ట్గా చూడొచ్చు, వాళ్ళు లంకకి ఎంటర్ అవుతున్నారు. ఒకసారి వాళ్ళ ద్వారా కూడా మీరు ఈ లంక ద్వారా చూసి మీరు వీక్షించవచ్చు.
Sure sure.
So ఇప్పటి వరకు మేము చెప్పాం కదా, ఆంజనేయ స్వామి, సీతాదేవి అండ్ శూర్పణఖ దగ్గర ఒక రావణాసురుడి దగ్గర ఉంటారు కదా వీళ్ళు ముగ్గురు కూడా. సో వీళ్ళంతా కూడా వెళ్ళి ఆ లంకలో ఉండడం జరుగుతుంది. యాస్టీజ్గా ఆంజనేయ స్వామి కూడా వెళ్ళి అగ్గి పెట్టిన తర్వాత లంక దహనం అనేది జరుగుతుంటది అనమాట. ఇది ఆనవాయితీ ప్రకారం జరుగుతుంది. దానికి మాకు ఉత్సవ కమిటీ నుండి అధ్యక్షుల వారు అలాగే ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా వీళ్ళని ఆ లంకకి పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ గ్రామ పెద్దలు కూడా ఉన్నారు, కుల పెద్ద అయినా. సో వీళ్ళ ఆధ్వర్యంలో పంపించడం జరుగుతుంది.
Okay sir, okay.
మీరు చూడొచ్చు ఈ లంకకి ఏ విధంగా మనకి పిక్చర్స్ పూర్వం మన రామాయణంలో ఏ విధంగా జరిగింది ఆ పిక్చర్స్ ద్వారా కూడా మనం చూడొచ్చు. ఆంజనేయ స్వామిని ఏ విధంగా సీలోకి వెళ్ళడం కానీ, అక్కడ లంకను తగలబెట్టడం కానీ, సీతాదేవి దగ్గర ఏ విధంగా అప్రోచ్ చేయాలనేది కూడా చూడొచ్చు. సో ఒక్కొక్క పిక్చర్ ద్వారా అలాగే మన లంక దగ్గర కూడా ఇప్పుడు ఉన్నారు సీతాదేవి అండ్ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళు కూడా మీరు చూపించవచ్చు.
అది
సో వీళ్ళంతా కూడా మా కమిటీ మెంబర్స్ అండి వీళ్ళంతా కూడా.
మంగమారిపేట
సో ఆయన ఢిల్లీ ఆ గురయ్య గారు, మన వీళ్ళంతా కూడా సతీష్, సో వీళ్ళు కూడా చూపించండి.
మంగమారిపేట.
ఏ స్టోరీ చెప్పండి ఏమంటే. సో ప్రజెంట్ మనం టెంపుల్ లో ఉన్నాం ఫ్రెండ్స్. సో లైటింగ్ చూడండి.
ఏడు అమ్మవార్లు.
ఏడు అమ్మవారు.
పైన పేర్లు ఉంటాయి అమ్మవారి పేర్లు. మద్దమ్మ, కొత్తమ్మరు.
కొత్త అమ్మవారు.
ఆ చివరి మద్దమ్మ.
ఓకే.
లోకలమ్మ.
చతుర్భుజే చంద్రకళావతంసే చతోన్నతే కుమరాగసోనే.
పుండ్రేక్షువాసాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత. ఓం శ్రీ ఎర్నిమాంబాదేవి అయి నమః. ఈ సంవత్సరం అనగా 3/5/2025వ తేదీ నుండి 8/5/2025వ తేదీ వరకు జరగనున్నటువంటి ఈ ఎర్నిమాంబ జాతర మహోత్సవంలో ప్రత్యేకముగా ఈరోజు నాలుగవ రోజు అనగా లంకా దహనం అనేటువంటి కార్యక్రమం విశేషముగా ఏర్పాటు చేయడమైనది. ఈ లంకా దహనం యొక్క ప్రత్యేకత ఒక్క కేవలం మంగమారిపేట ఎర్నిమాంబ పండుగకు మాత్రమే చేస్తూ ఉంటారు, ప్రతి పండుగకి కూడా. అలాగే మత్స్యకారుల యొక్క ఇలవేల్పుగా ఈ ఎర్నిమాంబ అమ్మవారు మంగమారిపేటలో కొంగు బంగారమే వెలిసి భక్తులను కాపాడుచు భక్తులు కోరికలు తీర్చుతూ ఉంది. హరి ఓం తత్సత్.
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే మతవ్యాసానీతి ఏకథా బ్రహ్మణుపహరతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే.
దేవి నారాయణి నమోస్తుతే.
అలా చూపించు.
అయితే అరౌండ్ 7:15 అవుతుందండి. సో ఇంకా బాంబ్స్ అన్నీ కూడా ఇంకా సెట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే రావణాసురుడు, ఇక్కడ కూడా ఇంకొంచెం బాంబ్స్ అయితే సెట్ చేస్తున్నారు ఇంకా. సో ఫ్రెండ్స్, రావణాసురుడు అండి, మొత్తం బాంబ్స్ అన్నీ కూడా సెట్ చేస్తున్నారు. బాంబ్స్ అన్నీ సెట్ చేస్తున్నారు. బ్లాస్ట్ అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. సూపర్.
చాలా గట్టిగా పేలుతుంది ఫ్రెండ్స్, ఇది చాలా గట్టిగా పేలుతాయి. యాక్చువల్లీ క్రౌడ్కి అయితే చాలా దగ్గర అయిపోయిందండి ముందు పెట్టిన ప్లేస్, అందుకే కొంచెం బ్యాక్ అయితే తీసుకెళ్ళి మళ్ళీ ప్లేస్ చేస్తున్నారు. జై శ్రీరామ్. స్టార్ట్ అయితే అవుతుందండి. క్రాకర్స్ని అలా బీచ్లో పేలుస్తున్నారండి. బీచ్లో పేలుస్తుంటే మనకు చాలా బాగున్నాయి. బీచ్ అంతా కూడా చాలా లైటింగ్ తోటి చాలా బాగా కనబడుతుంది. కంప్లీట్గా ఎటు చూసినా సరే పండుగ వాతావరణం అయితే చాలా ఎక్కువ బాగా కనబడుతుందండి. సో బీచ్లో అయితే మటుకు అల్టిమేట్ అండి. ఆ లైటింగ్ అంతా చూడండి, కంప్లీట్గా పేలుతున్న లైటింగ్ అంతా కూడా బీచ్లో రిఫ్లెక్ట్ అయ్యి చాలా బాగా అయితే కనబడుతుంది. అలా కంటిన్యూస్గా జువ్వలు వెలిగించిన తర్వాత ఇంకా కంటిన్యూస్గా షార్ట్స్ అయితే వెలిగించారు ఫ్రెండ్స్. అదైతే ఇంకా అల్టిమేట్ ఉన్నాయి. ఆకాశం మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్ క్రాకర్స్ తోటి. ఎటు చూసినా సరే క్రాకర్స్, చాలా బాగా అనిపించింది. క్రాకర్స్ అయితే ఎక్కడ గ్యాప్ రాలేదండి, అలా వన్ బై వన్ తెస్తూనే ఉన్నారండి, అలా ముట్టిస్తూనే ఉన్నారు. సో చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇలాంటి ఫెస్టివల్ అయితే ఇంకెప్పుడు మిస్ కాకూడదని అయితే నాకైతే అనిపించింది. చూడడానికి చాలా బాగుంది. చూస్తున్నంతసేపు అయితే చాలా హ్యాపీ అనిపించింది అండి. ఇంత మంచి ఫెస్టివల్ ఎలా మిస్ అయ్యాను అనిపించింది నాకు ఇన్ని ఇయర్స్.
దగ్గరికి వెళ్తే పళ్ళు సీతమ్మ దగ్గరికి వెళ్తే ఏంటన్నది, ఓలో నన్ను ముట్టుకోనే, నీ మట్టుకు నేను రానా అన్నది. లైవ్ అన్నా, happy birthday to you, happy birthday to you, happy birthday to
Pakistan కోసం చెప్పే
ఈ లంచుకోళ్ళకి ఈ బాంబులు కాదు, ఆ బాంబులు పంపించాలి. బాబు రామదాసుడు నా మొగుడు రాముడు, నా మొగుడు కాకుండా రామదాసు గారికి వెళ్ళను. రామదాసు ఏమన్నాడు తెలుసా? సీత నా నీ దగ్గరికి అయితే రాను, నీ ముట్టుగా నా దగ్గర రావాలి, లేకపోతే ముట్టుకోమన్నా ముట్టుకోమన్నా.
నెక్స్ట్ అయితే ఒక సైడ్ నుంచి చెట్లు వెలిగిస్తున్నారండి, ఒక సైడ్ నుంచి షార్ట్స్ వెలుగుతున్నాయి పైన. ఆసమ్ ఉంది. అండ్ నెక్స్ట్ అయితే వరుసగా అయితే రాకెట్స్ అయితే వదిలేరండి, చాలా బాగుంది చూడడానికి. సో లాస్ట్కి అయితే అందరూ వెయిట్ చేస్తున్న టైం అయితే వచ్చేసిందండి. రావణాసురుని కూడా కాల్ చేసే టైం వచ్చింది.
బ్లాస్ట్ అయితే మామూలుగా జరగలేదు ఫ్రెండ్స్, చాలా పెద్ద సౌండ్ అయితే వచ్చింది. మొత్తం వైబ్రేషన్స్ అయితే వచ్చాయి ఇక్కడంతా. సో రావణాసురుడు దహనమే ఇలాగ ఉంటే లంకా దహనం అయితే ఇంకా గట్టిగా ఉంటుంది. అండ్ లాస్ట్ పండుగలోనే ఆఖరి ఘట్టమండి. హనుమంతుల వారు సీతాదేవి దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది, లంకా దహనం చేయడం జరుగుతుంది ఇప్పుడు.
హనుమంతుడు లంకా దహనం ఎలా చేశాడో మీకు తెలుసా? హనుమంతుడు లంకా నగరంలో ఉన్న పెద్ద పెద్ద భవనాల మీదకు దూకుతూ ఒక్కొక్క భవనానికి నిప్పంటించడం మొదలు పెట్టాడు. ఒక భవనం మీద నుంచి మరొక భవనం మీదకు దూసుకు వెళ్తూ భవనాలన్నింటికి నిప్పంటిస్తున్నాడు. చిన్న పెద్ద భవనాలు అన్నింటినీ తగలబెడుతున్నాడు. లంకలో ఉన్న సంపన్నుల గృహములలో ఉన్న సకల సంపదలు అగ్నికి ఆహుతి అవుతున్నాయి. అగ్నికి వాయువు తోడవడం వలన రావణుడి గృహంతో సహా లంక అంతా తగలబడిపోతూ ఉంది. హనుమంతుడు కొన్ని గృహాలకు నిప్పంటిస్తే గాలి బలంగా వీచడం వల్ల మిగిలిన గృహములకు కూడా వ్యాపించింది. ఈ వానరం ఎక్కడి నుంచి వచ్చి పడిందో అగ్నిదేవుడి రూపంలో మన లంకను తగలబెట్టింది కదా అని వాపోతున్నారు, బిగ్గరగా ఏడుస్తున్నారు. ఆ భవనములు కాలిపోతున్నప్పుడు వెలువడుతున్న చటచటా ధ్వనులు పిడుగులు పడ్డట్టు ధ్వనిస్తున్నాయి. వీడు సామాన్యుడు కాదు, రావణుడి మీద పగ తీర్చుకోవడానికి వచ్చిన కుబేరుడో, యముడో, దేవేంద్రుడో లేక సాక్షాత్తు కాలపురుషుడు అయి ఉంటాడు. లేకపోతే ఇంత విధ్వంసం ఎందుకు సృష్టిస్తాడు అని పరిపరి విధాలుగా అనుకుంటున్నారు. హనుమంతుడి తోక చుట్టూ మంటలు విరజిమ్ముతూనే ఉన్నాయి. హనుమంతుడి చే దహింపబడిన లంకా నగరం చూచి దేవతలు, అసురులు, గంధర్వులు సంతోషించారు. మహాబలవంతుడు జై హనుమాన్.
లంకంతా కాలిపోయింది. 100 యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకి చేరిపోతున్నారు. హనుమ వచ్చేస్తున్నారు. అదిగో పెద్ద ధ్వని, మహానుభావుడు వస్తున్నాడు, ఎర్రటి ముఖం కనపడుతోంది. మహానాదం ఒకటి చేశారు హనుమ. పెద్దవాడు జాంబవంతుడిని అడిగారు, సీతమ్మని చూసినట్టా చూడనట్టా అంటే జాంబవంతుడు అన్నాడు, హనుమని ఉద్దేశించి నమస్కరించి ఒక కార్యం అప్పజెప్పిన తరువాత అవకపోవడం అన్నది. మహానుభావుడు అంతటి మహానాదం చేశాడంటే సీతామాత దర్శనం అయిపోయింది, అందుకే అంత నాదం చేశాడన్నారు. ఒక్కసారి కిందకి దిగి చూడబడెను సీతమ్మ అన్నారు. సీతమ్మ అని ముందన్నారనుకోండి, చూశాను అంటారో చూడలేదు అంటారో అని విపరీతమైన రక్తపోటుతో ఉన్నాయి ఆ వానరాలు. అందుకని చూడబడెను సీతమ్మ అన్నారు అంతే. ఆ వానరాలన్నిటికీ సంతోషం వచ్చేసింది. హనుమ ముక్కట్టుకునేవాళ్ళు, మూతట్టుకునేవారు, కాళ్ళట్టుకునేవాళ్ళు, చేతులట్టుకునేవాళ్ళు, నమస్కారం చేసేవాళ్ళు, పళ్ళట్టుకొచ్చారు, కాయలట్టుకొచ్చారు, స్తోత్రం చేసేవాళ్ళు, పళ్ళెత్తేవాళ్ళు పొంగిపోయారు ఆయన చూసి. మహానుభావ, నువ్వు పుట్టడం వల్ల వానర జాతిలో వానర జాతి పరువు ప్రతిష్టలు ఇనుమడించాయి. రామకార్యంలో సీతాదర్శనమైంది వానరులకే. 1000 మంది రావణాసురులు వచ్చి కూర్చున్నా సరే ఒక పురుగుని చంపినట్టు చంపేస్తాను. నా పేరు హనుమ, నేను వాయుపుత్రుణ్ణి. శత్రు సైన్యములను సంహరించడంలో నాకు నేనే సాటి. రాళ్లు పెట్టి కొట్టి చంపేస్తాను, మోచేతులతో కుమ్మి చంపేస్తాను, పాదముల కింద పెట్టి తొక్కి చంపేస్తాను, అరిచేతులతో మర్దించి చంపేస్తాను, గోళ్లతో చీల్చి చంపేస్తాను, నా కోరలతో కొరికి చంపేస్తాను. నాకు ఆయుధం అక్కర్లేదు. ఎలా లంకాపట్టణానికి వచ్చానో అలా వెళ్ళిపోతాను. నన్ను పట్టగలిగిన మొనగాడు లంకాపట్టణంలో లేడు. 100 మంది రాక్షసులైనా 1000 మంది రావణులైనా నేను చంపేస్తాను అని ఆ తోరణం మీద కూర్చుని చెప్తున్నారు.
సో ఎండింగ్లో అయితే ఇంకా చాలా క్రాకర్స్ అయితే కాల్చారండి కంప్లీట్గా. ఇంకా ఫ్రెండ్స్, లంకా దహనం అయితే మామూలుగా లేదు, చాలా బాగా జరిగింది. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, బ్లాస్ట్ అయితే మామూలుగా అవ్వలేదు, చాలా బాగా జరిగింది బ్లాస్ట్. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇంకా చాలా మంచి పండుగలు అయితే మనకి వస్తాయి, చాలా మంచి కంటెంట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. So until next vlog, bye guys.